నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రజలందరూ కూడా నిష్ప్రయోజనమైన వాటి వైపు తిరిగి ఉన్నారు. ప్రయోజనకరమైన పనులు చేయకుండా వారు వారి సొంత తెలివితేటల చేత ఏదో చేయాలనుకుంటున్నారు. ప్రజలు ప్రాకులాడేది మూడు విషయాల్లో ప్రాకులాడుతూ ఉన్నారు. ఒకటి డబ్బు, ధనం కొరకు. రెండోది పేరు కొరకు. మూడోది అధికారం కొరకు. ఈ మూడింటి కొరకు ప్రాకులాడుతూ ఉన్నారు. వీటిని పొందుకోవడానికి ప్రయాసపడుతూ సమాజంలో నైతిక విలువలను మరిచి వాటిని సంపాదించడానికి ప్రయాసపడుతూ ఉన్నారు. దేవుడిచ్చిన ఆజ్ఞలను, కట్టడలను మర్చిపోయి ఉన్నారు. దేవుడు ఒక నియమము, ఒక పద్ధతి ప్రకారం ప్రజలు నడిపించాలని ఆయన పరిశుద్ధ లేఖనాలను ఇచ్చాడు, ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. రాజుల కాలం నుంచి కూడా ప్రజలు ఎంతగానో వ్యతిరేకమైన జీవితం జీవిస్తున్నారు. దేవుని నామానికి అవమానకరంగా జీవిస్తున్నారు. 2 రాజుల గ్రంథం 17వ అధ్యాయం 15వ వాక్యంలో మనం చూసినట్లయితే, ఆయన తమకు నిర్ణయించిన ధర్మశాస్త్రమును విసర్జించి వ్యర్థమైన దానిని అనుసరించుచు వ్యర్థులైరి. వాడుకల చొప్పున మీరు చేయకూడదు దానిని యెహోవా తమకు సెలవిచ్చిన తమ చుట్టూనున్న అన్యజనుల మర్యాదల అనుసరించి వారి వంటి వారైరి. చాలామంది ప్రజలు వ్యర్థమైన పనులు చేస్తూ, వ్యర్థమైన మర్యాదలను అనుసరిస్తూ వారి జీవితాలని వ్యర్థం చేసుకుంటున్నట్లుగా ఈ వాక్య భాగంలో కనపడతా ఉంది. నా ప్రియ సహోదరులారా, కీర్తన గ్రంథం 4:2 వాక్యంలో, నరులారా ఎంతకాలం నా గౌరవమును అవమానంగా మార్చెదరు? ఎంతకాలం వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలం అబద్ధమైన వాటిని వెతుకుతూ ఉంటారు అని పరిశుద్ధమైన దేవుడే మాట్లాడుతున్నారు.